Audio Jungle.
Okay. ఇది శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన మనకి ఇక్కడ విచ్చేస్తున్నారు. వారు ఈ సందర్భంగా పెన్స్, అంతేకాకుండా ఏవైనా మన స్కూల్కి అవసరమైనట్లయితే తప్పకుండా ప్రొవైడ్ చేస్తామని చెప్పి మనకు ప్రామిస్ చేస్తున్నారు. వాళ్ళ యొక్క cooperation I extremely request.
Children, good morning. మీరంతా ప్రశాంతంగా, శాంతియుతంగా, క్రమశిక్షణంగా కూర్చుంటే కనుక మనకు జనసేన పార్టీ లీడర్స్ కూడా పెద్దవారు మనకు వచ్చేసి ఉన్నారు. సార్.
తెలుసా మీకు?
తెలుసా.
ఏం చెప్పండి?
డిప్యూటీ సీఎం గారి బర్త్డే, పుట్టినరోజు.
మన ఆరాధ్య దైవం ఈ రోజున మీ అందరి భవిష్యత్తు కోసం తన గురించి తను ఆలోచించకుండా మీ అందరి భవిష్యత్తు కోసం ఆలోచించే వ్యక్తి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా మీ మధ్య జరుపుకోవటం, అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు పుణికిపుచ్చుకొని ఇలాంటి కార్యక్రమం సంకల్పించి చేసినటువంటి శ్రీ మా అవినాష్కి మీ అందరి సమక్షంలో ప్రత్యేక అభినందనలు తెలుపుతా ఉన్నాం. ఎందుకంటే మనం అనుగుణంగా నడిస్తే మంచి సమాజం ఏర్పడుతుంది. అది మీ పిల్లల చేతిలోనే ఉంటుంది. అలాగే గురువులు తీర్చిదిద్దుతారని చెప్పి మీ అందరికీ చెప్తూ, మరొక్కసారి పవన్ కళ్యాణ్ గారు చిన్నపిల్లలు, మీ బిడ్డలు ఆశీస్సులు కూడా పోసుకొని ఆయన ఆయురారోగ్యాలతో, అలాగే మంచి పరిపాలన, మంచి భవిష్యత్తు మనందరికీ ఆయన చాలా చక్కగా ఉండి మనందరికీ అందిస్తారని ఆశిస్తూ, మరొక్కసారి ఆయనకి హ్యాపీ బర్త్డే టు you అని చెప్పి మీరు చెప్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పెద్దగా. Happy birthday to you. Happy birthday to you, Pawan sir.
Birthday to you. May God bless you. May God bless you. May God bless you, Pawan sir. May God bless you. Claps గట్టిగా.
మన కడగకుండా పెట్టేది మన దేవుళ్ళు అన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ మన దేవుళ్ళు ఎవరు
Infrastructure development corporation chairman గారు శ్రీ చిల్లపల్లి శ్రీనివాసరావు గారు, మరి municipal UP school LEG bank colony మా స్కూలు, మరి మా స్కూల్కు విచ్చేసి మా స్కూల్లో విద్యను అభ్యసిస్తున్న పేద విద్యార్థిని విద్యార్థులకు ఎంతో ఔదార్యంతో గొప్ప మనసుతో వారు స్కూలుకు సంబంధించిన ఫ్యాన్స్, ట్యూబ్ లైట్స్ తదితర వస్తువులన్నీ కూడా వారు మంచి మనసుతో అందజేయడం జరిగింది. అదేవిధంగా విద్యాభివృద్ధి కోసం వారి వంతు సహకారంగా శాయశక్తుల కృషి చేసి మున్ముందు కూడా సహకారాన్ని అందించడానికి వారు ముందుకొచ్చి ఉన్నారు. మరి వారికి అదేవిధంగా జనసేన పార్టీ నాయకులందరికీ కూడా ఇక్కడికి విచ్చేసిన మహేష్ గారు, మారుతి లీలా మారుతి గారు, అట్లానే అవినాష్ గారు తదితర పెద్దలందరికీ కూడా మా స్కూల్ విద్యార్థిని విద్యార్థుల తరపున, మా టీచర్స్ తరపున, మా స్కూలు సిబ్బంది అందరి తరపున వారికి ఘనంగా అభినందనలు తెలియజేసుకుంటూ వారికి మరొకసారి కృతజ్ఞతలతో thank you sir, thank you one and all, thank you sir.
Pawan Kalyan పుట్టినరోజు సందర్భంగా మన ప్రైమరీ స్కూల్లో, అది బ్యాంక్ కాలనీలో ఉంటుంది, అది చిల్లపల్లి శ్రీనివాస గారి ఆధ్వర్యంలో చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. ఈ చేయటం కారణం కూడా అన్నయ్య గైడెన్సే. పలానా ఇట్లా చేస్తే బాగుంటుందని మన గైడెన్స్ ఇవ్వడం వల్ల ఇలా చేయవలసి వచ్చింది. అలాగా చాలా సంతోషంగా ఉంది పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు ఇలా జరుపుకోవటం. పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని ఇచ్చి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు ఎంటీఎంసీ పరిధిలోని అప్పర్ ప్రైమరీ స్కూల్లో విద్యార్థుల మధ్య చిల్లపల్లి శ్రీనివాసరావు గారి చేతుల మీద కేక్ కటింగ్ చేసుకోవటం చాలా సంతోషం. పవన్ కళ్యాణ్ గారు యొక్క ఆశీస్సులు కూడా ఈ విద్యార్థులందరి మీద కూడా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మా యువజన నాయకుడు చిట్టి అవినాష్ గారు స్కూల్లో ఉన్నటువంటి మౌలిక వసతులు కల్పించే దాంట్లో భాగంగా స్కూల్కి ఫ్యాన్లు, విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు కూడా చిల్లపల్లి శ్రీనివాసరావు గారి సహకారంతో ఇక్కడ ఏర్పాటు చేయడం కూడా వారిద్దరికి కూడా ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
మా ఆరాధ్య దైవం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున మంగళగిరిలో ఏదైతే బ్యాంక్ కాలనీలో ఉన్న మున్సిపల్ ప్రైమరీ స్కూల్లో మా యువజన నాయకులు శ్రీ చిట్టెం అవినాష్ గారు వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో ఈ రోజున ఒక మంచి కార్యక్రమం చేశారు. పిల్లల మధ్యలో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవటమే కాకుండా వారికి కావాల్సిన స్కూల్కి కావాల్సిన ఫర్నిచర్ అంటే ట్యూబ్ లైట్స్, ఫ్యాన్లు, అలా హెడ్ మాస్టర్ గారు రిక్వెస్ట్ చేసిన క్రమంలో అవి, అలాగే పిల్లలకి బుక్స్, పెన్నులు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఆయన ఎప్పుడు కూడా ఒకటి ఆలోచిస్తూ ఉంటారు, తన కోసం తను ఎప్పుడూ ఆలోచించడు. సమాజానికి మనం ఏం చేయాలి, పిల్లల భవిష్యత్తుకి మనం ఏం చేయాలి, యువత భవిష్యత్తుకి మనం ఏం చేయాలి అని చెప్పి దాంట్లో భాగంగా మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున తన్ను తాను తగ్గించుకున్నవాడే హెచ్చించబడును అనే విధంగా ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి ప్రధాన భూమిక పోషించినటువంటి వ్యక్తి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు. అలాంటి అడుగుజాడల్లో మేమంతా కూడా నడుస్తూ ఉన్నాం. అదే బాటలో ఈ రోజున అవినాష్ వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ అంతా కూడా కలిసి ఈ కార్యక్రమం చేయటం చాలా పవన్ కళ్యాణ్ గారి తరఫున అలాగే జనసేన పార్టీ తరఫున వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం. దేనికంటే భవిష్యత్తులో ఎప్పుడు కూడా నాకు అని కాకుండా మాకు అని ఆలోచించే వాళ్ళే చాలా గొప్పగా ఆలోచిస్తారు. దేనికంటే నాకేమైంది అనేది కాకుండా మాకేమైంది, మా సమాజానికి మంచి ఏం జరిగింది అనేది ఆలోచించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఆయనకి ఈ చిన్నారులు అందరికీ కూడా ఆశీస్సులు ఉండే ఆయనకి అలా ఆలోచించే వ్యక్తికి నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలు కల్పించాలని చెప్పి మా భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you. Submission అండి. ఈ రోజున ఇక్కడ టీచర్స్, ఉపాధ్యాయులు వారి యొక్క స్కూల్ పరిరక్షణ నిమిత్తం కొన్ని కొన్ని ఉన్నాయి ఇబ్బందులు, టేబుల్స్ అలాంటివి అడిగారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ మంగళగిరి శాసనసభ్యులుగా శ్రీ నారా లోకేష్ గారు అలాగే విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన ఒక విజన్తో పనిచేస్తూ ఉన్నారు. తప్పకుండా మీరు ఊహించిన దానికంటే స్కూల్ని మరింత డెవలప్ చేస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను మాట ఇచ్చాను. తప్పనిసరిగా ఏవైతే లోకేష్ గారి దృష్టిలోకి రాని ఏవైతే ఉన్నాయో అవన్నీ నేను తప్పకుండా తీసుకెళ్ళి లోకేష్ గారు ద్వారా, మంత్రి గారి ద్వారా ఆ పనులు చేయిద్దామని చెప్పి చెప్తా ఉన్నాను. Thank you.